Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం nagalapuram మండలంలోని sspuram గ్రామంలో రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేయాలని వచ్చిన గ్రామస్తులు అధికారులు లేకపోవడంతో తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. గ్రామస్తులు మధ్యాహ్నం 12:30 గ్రామ సచివాలయానికి చేరుకోగా అక్కడ ఎలాంటి సిబ్బంది కనబడకపోవటం పట్ల ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వెంటనే సంబంధిత రెవెన్యూ అధికారిని ఫోన్లో సంప్రదించగా సాయంత్రం 4 గంటల తర్వాతే వస్తాను, నాకు మండల కార్యాలయంలో పని ఉంది అని సమాధానం ఇచ్చినట్లు వారు తెలిపారు. గ్రామస్తులు సచివాలయం విధిగా పనిచేసే సమయాల్లో కూడా సిబ్బంది కనిపించకపోవటం, ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన అధికారులు ఇలా చేయటం సరియైంది కాదు. ఇప్పటికైనా సదరు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలి అని జిల్లా అధికారులను కోరారు. ఈ ఘటన పట్ల ప్రజల్లో తీవ్ర అసహనం వ్యక్తమవుతోంది. ప్రభుత్వ సేవలందక ముఖ్యమైన అవసరాలకు గ్రామస్తులు తిరస్కరించబడుతున్న ఈ పరిస్థితికి సంబంధిత అధికారుల జోక్యం అవసరముంది.